శ్రీ గణేశాయ నమః. మన సనాతన ధర్మం ప్రకారం ప్రతి మాసానికి ఒక విశేషం ఉంది. ప్రతిదీ ప్రత్యేకమైనదే. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మాఘమాసంలో చేసే స్నానానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారాలు భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, రథసప్తమి, మాఘ పూర్ణిమ చాలా చాలా ప్రత్యేకమైనవి. మనిషి చనిపోయాక యమధర్మరాజు కూడా నరకంలో అడుగుతాడట, మాఘ పూర్ణిమ రోజు పుణ్యస్నానం ఆచరించిందా లేదా అని. అంత విశేషమైనది ఈరోజు. దేవతల బ్రాహ్మీ ముహూర్తమే ఈ మాఘమాసం. అంటే ఉత్తరాయణం పగలుగాను దక్షిణాయనం రాత్రిగాను ఉంటుంది దేవతలకి. అందుకే ఇది అంత శక్తివంతమైన మాసంగా చూసుకుంటాం. ఇంద్రుడికి శాపం కూడా మాఘ పూర్ణిమ రోజు ప్రయాగరాజులోని త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడం వల్లే ప్రక్షాళన అవుతుంది. అలాగే మహాభారతంలో భీష్ముడు కూడా 58 రోజులు అంపశయ్య మీద ఉండి మాఘమాసం ఉత్తరాయణం కోసం వేచి చూసి మరీ దేహత్యాగం చేశారు. సైన్స్ ప్రకారం కూడా మాఘస్నానం ఎంతో విశేషమైనది. మాఘస్నానం మన పాపాల్ని కడిగేయగల శక్తివంతమైన మాసం. ఈరోజు ఏదైనా పవిత్ర నదుల్లో స్నానం ఆచరించాలి. అది గంగా నదిలో చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. అదే ప్రయాగలోని త్రివేణి సంగమంలో చేస్తే ఆ స్నానానికి వెలకట్టలేని పుణ్యం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. ప్రయాగలో ఈ సమయానికి చాలామంది కల్పవాసం చేస్తారు. మనం ప్రయాగలో చూస్తే అక్కడ చాలా గుడారాలు కనిపిస్తాయి. అవన్నీ కల్పవాసం చేసేవారి కోసం ఏర్పాటు చేసినవి. కల్పవాసం అంటే వ్రతం మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక పునర్జీవనం. మనం భౌతిక బంధాల నుండి విముక్తి చెంది దైవ చింతన వైపు నడిపించే యాత్ర. కల్పవాసం చేయడం వల్ల గత జన్మ పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. రోజూ గంగా స్నానం, జపం, ధ్యానం, దానం ద్వారా మనసు ఎంతో ప్రశాంతత పొందుతుంది. మేము కూడా ఒకసారి కల్పవాసం చేయడానికి వెళ్ళాం. అక్కడ మా పిన్ని బాబయ్య చేస్తున్నారని అక్కడ చూడ్డానికి వెళ్ళాం. చాలా చాలా ప్రశాంతంగా ఉంది ఆ ప్లేస్ అంతా. ఈసారి రథసప్తమి జనవరి 25 ఆదివారం రోజున మరియు మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 1 ఆదివారం రోజున వచ్చాయి. రెండూ సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు కావడం విశేషం. రథసప్తమి రోజు జిల్లేడుకాయలు, రేగిపండు తల మీద పెట్టుకుని స్నానం ఆచరించాలి. అలాగే ఏదైనా కొత్త నోములు మొదలు పెట్టడానికి సరైన రోజు. సూర్యభగవానుడికి కుంపటి మీద పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టడం మన సాంప్రదాయంగా వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.